ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనుకున్నట్టుగానే ధాన్యలక్ష్మి ఇక కోర్టు నోటీస్ పంపించడం వల్ల ఇంట్లో చాలా పెద్ద రణరంగమే ఇక మొదలవుతుంది. కావ్య బాగా ఆలోచిస్తుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా రూమ్లో మాట్లాడుకుంటారు. ఏంటి కళావతి ఇదంతాను జరిగిన విషయం ఇంట్లో చెప్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఏంటండి మీరు మాట్లాడేది? జరిగిన విషయం చెప్తే ఇంకాస్త పెద్ద పెద్ద గొడవలే అవుతాయి. చూశారు కదా, జరిగిన విషయం తెలియకుండానే ఇంత పెద్ద ఇంత పెద్దగా కోర్టు నోటీస్ పంపించిన ధాన్యలక్ష్మి అత్తయ్య ఇక మనం ఈ విషయం చెప్తే ఏ రకంగా రియాక్ట్ అవుతారో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఏం చెయ్యాలో నాకు బాగా అర్థమైంది అని చెప్పి కావ్య అంటుంది. ఏం చేస్తున్నావు, నాకు ఒక విషయం చెప్పు అనగానే ఏ విషయం చెప్పాలనుకున్నా రేపు పొద్దున్నే మీరు మాత్రం ఏమి టెన్షన్ పడకుండా హ్యాపీగా పడుకోండి, రేపు మార్నింగే అసలైన విషయం బయటపడుతుంది అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి రాజ్ కూడా ఇక టెన్షన్ తీసుకోకుండా లైట్గానే ఉంటాడు. ఇక ఎర్లీ మార్నింగ్ అనుకున్నట్టుగానే ఇక ఇంట్లో అందరూ కూడా చాలా కోపంతో అలాగే బాధతో ఇక ఇంట్లో ఎన్నెన్ని చూడాలా అని చెప్పి ధాన్యలక్ష్మి చేసిన పనులకి ఇటు ఇందిరాదేవి అపర్ణ సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉంటారు. అనుకున్నట్టుగానే ఇక కావ్య ఇక కిందకి దిగుతూ ఉంటుంది. ఈ కావ్య ఏ విషయము కూడా ఎవరికి చెప్పకుండా ఏం చేస్తుందో అత్తయ్య, నాకైతే ఏ సమాధానం చెప్పట్లేదు. కనీసం కళ్యాణ్ కన్నా చెప్తుందేమోనని కళ్యాణ్కి కూడా ఫోన్ చేశాను. కానీ కళ్యాణ్ కూడా నాకేమీ తెలియదు పెద్దమ్మ, అసలు నాకు వదిన ఏ విషయమూ చెప్పలేదని చెప్పాడు. వాడికి నేను ఇందాకే కాల్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే ఇందిరాదేవి, ఏమో అపర్ణ, నాకైతే ఈ కుటుంబం చీలికలు మొదలయ్యి పూర్తిగా శాశ్వతంగా చీలికలతో విడిపోతుందని అనిపిస్తుంది. ధాన్యలక్ష్మి ఎవరి మాట వినేలా లేదు. చివరాఖరికి ప్రకాశం కూడా మారిపోయాడు. ఇప్పుడు మనం చేసేది ఏమీ లేదు. మీ మావయ్య గారు కోమాలో ఉండి చాలా అదృష్టవంతుడైపోయారు. లేదంటే నిజంగా ఆయన కళ్ళ ముందు ఇలా కోర్టని నోటీసులని ఇంటి వరకు వస్తే ఆయన గుండె అప్పుడే ఆగిపోయేది. ఇదంతా చూడాలని నా నుదుట రాసి పెట్టుంది కాబట్టి నేను ఇంకా బ్రతుకున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇక ఇందిరాదేవి. ఇక అప్పుడే ఇంట్లో అందరూ కూడా హాల్లో అందరూ కూడా ఉంటారు. ఇటు ప్రకాశం, ధాన్యలక్ష్మి, సుభాష్, రుద్రాణి అందరూ ఇక ఉండగానే ఇంతలోనే లాయర్ గారు నమస్కారం అండి అని చెప్పి లోపలికి రావటం జరుగుతుంది. ఒక్కసారిగా అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఆ విధంగా చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, చెప్పాను కదా నువ్వు చెప్పినట్టుగానే నాకు ఆస్తి రాసిస్తానన్నావని లాయర్ గారిని నేనే రప్పించాను. ఇప్పుడు లాయర్ గారి ముందు ఆస్తి వివరాల గురించి మొత్తం డీటెయిల్గా నువ్వు రాజు కూర్చొని మాకు వీలునామా రాసిస్తానని చెప్పి నువ్వు చెప్పావు కదా అనగానే, చెప్పాను చిన్నత్తయ్య, ఆవేశపడకండి, ఇప్పుడే కదా లాయర్ గారు వచ్చారు అనగానే వెంటనే కావ్య ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అపర్ణ అంటుంది. అయ్యో అత్తయ్య గారు, లాయర్ గారితో మాట్లాడదామని నేను చిన్నత్తయ్యతో నిన్నే లాయర్ గారిని పిలిపించండి అని చెప్పాను. ఎందుకంటే నా బరువు బాధ్యత ఇంట్లో ఎవరికీ అవసరం లేదు. నేనేదో ఆస్తి మొత్తం నాకంటూ నేనే వాడుకొని నేనేదో మా పుట్టింటికి తీసుకొని వెళ్ళిపోతున్నానని ఇక అందరూ అనుకుంటున్నారు. అంతా నాకెందుకు, అందుకే ఆస్తిని నేనేం చేసుకోవాలి, అందుకే లాయర్ గారిని పిలిపించమన్నాను. ఇంటి పరువు రచ్చకి ఈడ్చే కంటే కూడా ఇంట్లోనే సామరస్యంగా పంపకాలు పంచడమే మంచిదనుకున్నాను అత్తయ్య గారు అనగానే కావ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇందిరాదేవి. అవునమ్మమ్మ గారు, మీరు బాధపడినా సరే జరగాల్సింది జరుగుతుంది అని చెప్పి అనగానే ఈ కావ్య ఏం చేస్తుందిరా రాజ్, అసలు ఇదంతా ఏంట్రా అని చెప్పి ఇక అపర్ణ అయితే డిసప్పాయింట్ అయిపోతూ ఉంటుంది. సుభాష్ అలాగే రాజ్ అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక లాయర్ గారితో కావ్య మొదలు మా మాట్లాడటం మొదలు పెడుతుంది. లాయర్ గారు, ఈ యావదాస్తి మొత్తం కూడా మా తాతయ్య గారు స్వహస్తాలుగా ఆయన కూడపెట్టి ఇటుక ఇటుక కట్టి మరీ ఇంత పెద్ద ఆస్తిని ఇక అంతస్తుల్ని మొత్తాన్ని నా పేరు మీద నాకు వీలునామా రాశారు. ఈ విషయం మీకు నేను ముందే చెప్పుంచాను. కాబట్టి ఈ ఆస్తి ఎవరికి దక్కాలి? నార్మల్గా ఇక చట్ట ప్రకారం తాత తాతగారి ఆస్తి ఎవరికి చెందాలి లాయర్ గారు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక ధాన్యలక్ష్మి ఏమీ తెలియకుండా అలానే చూస్తూ ఉంటే రుద్రాణి మాత్రం ఏంటి ఈ కావ్య ఏదో మెలక పెట్టబోతుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. స్వప్న కూడా అలానే చూస్తూ ఉంటే ఇక లాయర్ గారు ఏవదాస్తి మొత్తం కూడా సీతారామయ్య గారి పేరు మీద ఉన్న ఆస్తి ఆయన స్వహస్తాలుగా ఎవరికి చెందాలన్నది వాళ్ళకి ఆయన ఇష్ట ప్రకారం రాయొచ్చు. చట్ట ప్రకారం గనక వెళ్తే ఖచ్చితంగా తాతల ఆస్తి మనవలకి ఖచ్చితంగా చెందుతుంది అనగానే ధాన్యలక్ష్మి రుద్రాణి మొహాలైతే పెద్ద పెద్దగా అయిపోయి ఆనందంతో అవునవును ఇక్కడ అంతా రివర్స్లో జరిగింది లాయర్ గారు, మిమ్మల్ని పిలిపించి చాలా మంచి పని చేశాను. చూడండి అత్తయ్య గారు, కావ్య పేరు మీద మావయ్య గారు ఆస్తి రాస్తే ఎన్ని గొడవలు వచ్చాయో చూశారు కదా, అదేదో మనవల పేరు మీద రాస్తే ఈ గొడవే వదిలేదు కాదు కదా అని చెప్పి ధాన్యలక్ష్మి ఫాస్ట్ ఫాస్ట్గా లాయర్ గారి దగ్గరికి వస్తుంది. ఇక వెంటనే ఆగండి అత్తయ్య, ఆ చెప్పండి లాయర్ గారు, మనవలకి అందు మనవలకే దక్కుతుందని అన్నారు అంతే కదా అనగానే అంతేనమ్మా, ఎప్పుడు కూడా తాతలు సంపాదించిన ఆస్తి కొడుకులకి చెందదు, మనవలకే చెందుతుంది అని చెప్పి రెండు మూడు సార్లు లాయర్ గారితో పదే పదే చెప్పిచ్చిస్తుంది ఇక కావ్య. ఇక ఎవరికి ఏమీ అర్థం కాదు. కావ్య అనుకున్నట్టుగానే ఇక ఆస్తిని ఇక పంపగాలుగా పనిచేస్తుందా అని చెప్పి సుభాష్ అలాగే ఇక అక్కడే ఉన్న రాజ్ అలానే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి చెప్పు, నీ ఆస్తిని ఇక మా పేరు మీద రాయించమని చెప్పు అని చెప్పి అనగానే, అది లాయర్ గారు, ఇప్పుడు నా పేరు మీద ఆస్తి ఉంది కదా, నా ఆస్తి ఇక మా మావయ్య గారి పేరు మీద అలాగే మా చిన్న మావయ్య పేరు మీదుగా మీరు ఇక రాయిస్తారా అనగానే, అదేంటమ్మా ఇది యావదాస్తి సీతారామయ్య గారి ఆస్తిది, ఈ ఆస్తి మనవలకే దక్కుతుందని ఇప్పుడే కదా చెప్పాను, వీళ్ళకి దక్కదది, ఈ ఆస్తి ఎప్పటికైనా మనవలైన రాజ్ కళ్యాణ్కే దక్కుతుంది అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక విన్నారు కదా చిన్నత్తయ్య, ఈ ఆస్తి మావయ్య గారికి కానీ చిన్న మావయ్య గారికి కానీ సంబంధమే లేదు. మీరు ఖచ్చితంగా కోర్టు వరకు వెళ్ళినా కూడా ఈ విషయంలో ఎలాంటి సహాయం కోర్టు కూడా చేయదు, ఇది మనవలకే చెందుతుంది ఈ ఆస్తి అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నిన్న నాతో ఏం మాట్లాడావు? ఆస్తి పంపకాలు చేస్తానని ఇప్పుడు చివరాఖరికి ఈ ఆస్తి మనవలకే దక్కుతుంది, మాకు దక్కదని మాట్లాడతావా? సరే అయితే నువ్వన్నట్టుగానే మా ఆయనకి బావగారికి ఈ ఆస్తి దక్కదని కరకండిగా తెలిసిపోయింది కాబట్టి నా కొడుకు చేతనే నోటీసు వేయించి నా కొడుకు చేతే కోర్టుకు వెళ్తాను అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. కరెక్ట్గా అప్పుడు ఎంటర్ అవుతాడు కళ్యాణ్ గుమ్మం దగ్గర. అమ్మా అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అందరూ కూడా వెనక్కి తిరిగి చూడగానే కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావమ్మా? అసలు మాట్లాడేది నువ్వేనా? అయినా ఆస్తులు అంతస్తులు ఈ అన్నిటి మీద నీకు ఆశ ఎప్పుడు పెరిగింది? ఇదిగో పక్కన రుద్రాని అత్త మూలంగా పెరిగిందా, లేదంటే నువ్వు ఎప్పటి నుంచో ఇలాగే ఉన్నావా అనగానే, ఒరేయ్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా? నేను ఆస్తుల గురించి అంతస్తుల గురించి నేను ఆశలు పెంచుకోవడం ఏంటి? నేను ఎంత బాధపడినా ఎవరి గురించి ఎన్ని మాటలు అనిపించుకున్నా అది కేవలం నీ గురించేరా, నీ బాగోగుల గురించే తప్ప ఆస్తుల మీద నాకు ఎలాంటి ఆశ లేదు అని చెప్పి అంటుంది. ఇక ధాన్యలక్ష్మి ఆ మాటకి చాలా బాగా చెప్పావమ్మా, నా గురించే నువ్వు ఆలోచించేవాడివైతే ఈ రకంగా కాదు నీ తీరు ఉండేది. కోడల్ని నన్ను ఎప్పుడో ఇంట్లోకి రమ్మనేదానివి, ఇంట్లో నన్ను కోడల్ని చాలా బాగా చూసుకునేవాడి దానివి. కానీ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమనలేక అప్పు ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి నన్ను అలాగే అప్పుని రెండుసార్లు పూజని అదని ఇదని పిలిచి చాలా ఘోరంగా అవమానించావు. ఇదే అమ్మా నువ్వు చేసేది? నా బాగోగుల గురించి కోరిన దానివైతే ఆస్తి గురించి చీలకల గురించి ఇంత ఘోరంగా ప్రవర్తిస్తావని అస్సలు ఊహించలేదు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ప్రకాశం తలదించుకుంటాడు. డాడీ ఏంటి డాడీ ఇదంతా నువ్వేనా చేసేది? స్వహస్తాలుగా నీ సంతకంతోనే ఇంత నోటీసు తయారు చేయించి దుగ్గిరాల కుటుంబం అంటే నీ కుటుంబం మీదే నువ్వు నోటీస్ పంపిస్తావా? ఏంటి నాడి ఇదంతా? అంటే నువ్వు పూర్తిగా అమ్మ మాయలో పడిపోయావా అనగానే, ఒరే కళ్యాణ్ అంత మాట మాకు, మీ అమ్మ గురించి నాకు బాగా తెలుసురా. ఎంతసేపు ఇంట్లో గట్టి గట్టిగా అరుస్తుంది, నీ గురించి డబ్బు గురించి ఆలోచించదు. ఎంతసేపు ఈ ఇంట్లో నీ గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది. కానీ మీ వదిన వదిన అని చెప్పి నువ్వు ఎంతగానో అభిమానించే కావ్య వల్లేరా ఈ గొడవలన్నీ. కావ్య చేతిలోకి ఆస్తి వచ్చినాక ఇంట్లో పెద్దంతరం లేదు, చిన్నంతరం లేదు, ప్రేమ లేదు, అభిమానం లేదు. ఇల్లు ఒక హాస్టల్ లాగా తనకి నచ్చినట్టుగా మార్చేసింది. అలాంటప్పుడు ఇక ధాన్యం మాత్రం ఏం చేస్తుంది? తను కూడా ఎప్పటి నుంచో ఈ విధంగానే జరుగుతుందేమోనని భయపడుతూ ఆస్తి కావాలని ఇక మొదలుపెట్టింది. తను ఏ విధంగా అనుకుందో అదే జరుగుతూ ఉంటే నేను కూడా మీ అమ్మ మాట కాదనలేకపోయాను. అందుకేరా నా కుటుంబం మీదే నోటీసు వేయాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి ప్రకాశం అంటాడు. చాలే డాడీ, ఏం మాట్లాడుతున్నావు? కావ్య వదిన గురించి ఎవరు ఎన్ని చెప్పినా నేను ఎప్పటికీ నమ్మను. వదిన ఏ రోజు కూడా కుటుంబం బాగోగులు కోరుకున్నదే తప్ప స్వార్థంగా ఆలోచించి ఎవరిని బాధ పెట్టదు అనగానే, ఒరేయ్ రాహు, ఒరేయ్ కళ్యాణ్, ఏంటి మీ అమ్మ మీ నాన్న చెప్పిన మాటలే నీకు అబద్ధాలుగా అనిపిస్తుందా? సరే అయితే నీకు ఎప్పటికీ ఎప్పటికీ దేవతలాగా మిగిలిపోయే మీ కావ్య వదిన్నే అడుగు. ఇంట్లో ఏ రకమైన రూల్స్ పాస్ చేస్తుందో, ఇంట్లో ఎన్ని రకాలుగా ఎంతమందిని అవమానించిందో ఎదురుగుండగా నుంచుంది కదా కావ్య. కావ్యనే అడిగి తెలుసుకో. మొన్న మొన్న మీ డాడీని అందరి ముందు పనికిరాని వాళ్ళలాగా పక్కకు తీసి పడేసింది. నిన్నటికి నిన్న ఇక మీ పెదనాన్నని ఒక కరివేపాకులాగా సంబంధం లేదనింది. ఇంట్లో కార్లని అన్నీ కూడా తీసుకుని వెళ్ళి కంపెనీలకి అమ్మేసింది. ఇంట్లో వంటగదికి వెళ్ళి చూడు, ఒక కూర ఒక చారుతో హాస్టల్ ఫుడ్ తయారు చేసి పెట్టేసి ఉంటుంది. ఇన్ని చేసినా ఈ కావ్య వదినంటే నీకు ఇంకా అభిమానం తగ్గకపోతే నేనేమీ చేయలేను అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఇక కావ్య వంక చూస్తాడు. కావ్య, కళ్యాణ్ నువ్వు ఎందుకొచ్చావు అని చెప్పి అనగానే, వదిన నాకు ఇంట్లో పరిస్థితులు ఏమీ తెలియవు. నేను తాతయ్య గారు కోమాలోకి వెళ్ళిపోయినప్పటి నుంచి తాతయ్య గారి దగ్గరే ఉండిపోయాను. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో వదినా? రుద్రాణి అత్త చెప్పినట్టుగా ఇవన్నీ నిజాలు కాదని చెప్పొదినా అని చెప్పి అంటూ ఉంటే, ఇక వెంటనే రాజు అయితే లాయర్ గారితో, లాయర్ గారు మేము మళ్ళా మిమ్మల్ని పిలుస్తాం, ఇప్పుడు మీరు వెళ్ళండి అని చెప్పి రాజు పంపిస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి లాయర్ గారు వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ మాట్లాడుతున్న మాటలకి కావ్య సమాధానం చెప్పలేక సైలెంట్ అయిపోతుంది. ఇక రాజ్ వెంటనే, ఒరే కళ్యాణ్, మీ వదిన సైలెంట్గా ఉందంటేనే ఇవన్నీ నిజాలని అర్థం చేసుకో అని చెప్పి అనగానే, ఏంటి మా వదిన ఇక మా డాడీని మా పెదనాన్నని ఈ రకంగా మాట్లాడుతుందా? ఏ వదిన నువ్వు మాట్లాడావంటే నేను నమ్మను.
నువ్వు చెప్పినా కూడా నమ్మనుదినా, నాకు తెలుసు నువ్వు అంతగా ఇవన్నీ చేశావు అంటే దీని వెనకాల చాలా పెద్ద విషయమే ఉందని అర్థం చేసుకుంటాను. మా వదిన ఏ రోజు కూడా ఎవరిని బాధ పెట్టదు, అది నేను నా మనసారా నమ్ముతున్నాను అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, కవిగారు మీరు నన్ను నిజంగా చాలా అర్థం చేసుకున్నారు, మీరు నన్ను అభిమానిస్తున్నారు అనుకున్నాను, కానీ నా మనసు లోతుల్లో ఉన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటారని ఊహించలేదు. వీళ్ళందరికీ కూడా నా నేను మాట్లాడేది నేను చేసేదే తప్పించి నేను ఎందుకు ఇలా చేస్తున్నానన్నది ఒక్క నిమిషం కూడా ఎవరూ ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. ఈ కుటుంబంలో అందరి ముందు దోషిలాగా మిగిలిపోయాను. అందుకే ఈరోజు లాయర్ గారితో ఇక మీ అమ్మగారికి తెలిసేలాగా ఆస్తి పంపకాలు ఉంటే మనవలకి చెందుతుంది, భర్తలకి చెందదు అని చెప్పి తెలిసేలాగా లాయర్ గారిని పిలిపించాను. కానీ ఇప్పటికి కూడా ఈ విషయాలు ఎవరికీ కూడా అర్థం కాదు. ఎటు ఎటు చూసినా ఆస్తి కావాలని ఇటు అమ్మమ్మ గారి పరిస్థితిని చూసి కూడా ఎవ్వరూ కూడా ఆలోచించట్లేదు. మేము కోర్టుకు వెళ్తాము, నోటీస్ పంపిస్తామని ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అని చెప్పి కావ్య చాలా ఎమోషనల్గా బాధపడుతుంది. ఇక కళ్యాణ్ అయితే, చాలు వదినా, ఇంట్లో ఏమి ఏం జరిగినా నాకు అనవసరం, కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం తాతయ్య గారు కోమాలో ఉన్నారు, ఆ విషయమే గుండె తరుక్కుపోతుంది. అలాంటి సమయంలో అమ్మా అసలు నువ్వు ఇంత ఘోరంగా ఎలా ఆలోచించావు? అసలు ఇదంతా నా గురించేనని చెప్పి మిగతా చెప్తున్నావు. అసలు నేను ఏ రోజైనా ఆస్తి కావాలని కానీ హక్కుల గురించి కానీ అడిగానా? అంతెందుకు, ఈ ఇంట్లో ఆస్తి కావాలనుకుంటే నేను ఇక్కడే ఉంటాను కదమ్మా, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి కష్టపడను కదా. నా గురించి నువ్వు ఏం తెలుసుకున్నావు? కనగానే సంబరం కాదు, నా మనసులో ఉన్న ఆలోచనలు కూడా తెలుసుకోవాలి. ఇంట్లో ఇంత పెద్ద ఇల్లు పెట్టుకొని ఒక చిన్న గదిలో నేను ఎందుకు జీవితం సరిపెట్టుకుంటున్నాను? నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి, అంతే తప్పించి బాధలు పడుతున్నానని, ఇక ఆటో నడుపుతున్నానని, అది నీకు అవమానమని ఈరోజు ఆస్తిని చీలికలు చేయమంటున్నావు. ఇక ఈ విషయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గోల చేసినా ఇది జరగని పని. ఎందుకంటే ఈ ఇంటిలోకి నేను రావాలి అంటే నువ్వు మారాలి, అప్పుడే కదా నేను నీ దగ్గరకు వచ్చేది. కాదు కూడదు ఆస్తికి చీలికలు చీల్చాలి అని చెప్పి నువ్వు కోర్టుకు వెళ్ళినా అక్కడికి వచ్చి కూడా నేను చెప్పేది ఇదే అని చెప్పి ఇక దానలక్ష్మికి శాశ్వతంగా నోరు మూయించేస్తాడు కళ్యాణ్. ఇక అపర్ణ వెంటనే, ఒరే కళ్యాణ్, నిజంగా నువ్వు ఈ ఇంటికి చిన్నవాడివి, కానీ నీది చాలా పెద్ద మనసు. కానీ మీ అమ్మకేరా అర్థం కావట్లేదు. ఈ మధ్య కొన్ని దుష్ట శక్తులు మీ అమ్మకి ఆవహించి చివరాఖరికి కష్టం సుఖం ఏమీ తెలియట్లేదు. ఎటొచ్చి తనకి ఆస్తి పిచ్చి పట్టుకుంది, అందుకేరా ఈ రకంగా ఈ రకంగా నోటీస్ ఇంటికి పంపించింది అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే, పెద్దమ్మ నువ్వేమి బాధపడద్దు, నానమ్మ మీరు కూడా, ఎందుకంటే ఈ ఇండ్లు ఎప్పటికీ ముక్కలు కానే కాదు. ముక్కలు కావాల్సి వస్తే ఎవరి ముక్క వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవాల్సి వస్తే ఆ రోజు అనుకున్నట్టుగానే జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఇంతవరకు ఈ విషయంలో ఎవరు కూడా ముందుకు అడుగు వేయలేదు, ఒక్క అమ్మ తప్ప. అమ్మ ముందడుగు వేసినంత మాత్రాన ఇల్లు ముక్కలవుతుంది అనుకోవడం చాలా తప్పు. ఈరోజు నేను మాటిస్తున్నాను నానమ్మ, ఈ ఇల్లు ఎప్పటికీ కూడా ముక్కలవదు, ఆస్తి పంపకాలు ఎప్పటికీ జరగవు. కావ్య వదినకి రాజు అన్నయ్యని నేను కట్టుబడి ఉంటాను, వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాను, వాళ్ళు ఏ రోజు అన్యాయం చేయరు అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక అక్కడి నుంచి ఆ విషయాలన్నీ చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అందరూ సైలెంట్ అయిపోతారు. చూశారు కదా నేను పెంచే పెంపకం ఎంత కరెక్ట్గా ఉంటుందో. వాడు ఎంత కాదనుకున్నా మీ కొడుకే, మీ బిడ్డే, కానీ వాడికి తెలిసింది నిజాయితీ పరులని ఎప్పుడూ కూడా ఎన్ని నిందలు వేసినా అవి పొరలు మాత్రమే, రేపటి రోజు అసలు పొరలు బయటపడతాయని వాడికి తెలిసింది. ఇక మీరు లోపలికి వెళ్ళి ఇక మా మీద మా ఇంటి మీద ఏ రకంగా నోటీసులు పంపించాలో ఆలోచించ ఆలోచించు దాని లక్ష్మి అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. మొత్తానికైతే కుటుంబం ఇక ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. ఇక అక్కడి నుంచి వదిలేస్తే కావ్యని ఇక కళ్యాణ్ పర్సనల్గా కలుస్తాడు. వదినా, ఏంటి వదినా ఇదంతా కూడా ఇంట్లో ఘోరంగా ఇన్ని జరుగుతున్నా కూడా ఒక్క విషయం కూడా వచ్చి ఏ రోజు నాకు చెప్పలేదు, నేను పరాయివాడిని అయిపోయానా వదినా అనగానే, అయ్యో కవిగారు మీరు ఎప్పటికీ పెగ బయట వారు కాదు, నాకు మీరు బిడ్డతో సమానం కవిగారు అనగానే, అలాంటప్పుడు మరి ఈ బిడ్డ దగ్గర ఈ నిజాన్ని ఎలా దాచారు? ఇంతవరకు ఏ రోజు లేనిది ఇంట్లో వాళ్ళందరూ మీ మీద ఎన్ని నిందలు వేస్తున్నారు, ఇక ఫామ్ హౌస్ కూడా తాకట్టు పెట్టారని ఈ విషయం కూడా నాకు తెలిసింది అనగానే ఇక స్టన్ అయిపోతుంది కావ్య. చూడండి వదిన, మీరు ఏ విషయం కూడా దాచలేరు, ఎవరి దగ్గర దాచినా నా దగ్గర దాచలేరు అని చెప్పి చేయి పట్టుకొని కళ్యాణ్ నెత్తి మీద ఒట్టు వేయించుకొని విషయం చెప్పమంటాడు. ఇక చేసేదేమీ లేక ఖచ్చితంగా కళ్యాణ్కి విషయం చెప్పేస్తుంది కావ్య. కావ్య చెప్పిన విషయం విని ఒక్కసారిగా కళ్యాణ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. ఆస్తి మొత్తం కూడా బ్యాంకులో ఇక వాళ్ళు జప్తు చేసుకోవడానికి వచ్చే టయానికి మీ వదినే నిలబడి ఈరోజు మనందరం కూడా ఒక గూట్లో ఉండేలాగా ఉన్నాము అంటే అది మీ వదిన చలవేరా కళ్యాణ్ అని చెప్పి రాజ్ కూడా ఉంటాడు. ఇక కళ్యాణ్ చాలా బాధపడతాడు. ఈ విషయంలో ఇంట్లో వాళ్ళందరూ నిన్ను దోషిలాగా మాట్లాడుతున్నారు, కానీ నీ వల్ల కుటుంబం ఈరోజు అందరం కలిసి ఒక ఇంట్లో ఉన్నాము అంటే నువ్వే కదా వదిన అని చెప్పి బాధపడతాడు కళ్యాణ్. సరే గాని కళ్యాణ్, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పాను కానీ చెప్పను వదిన, కానీ రోజు రోజుకి ప్రెజర్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఇరవై ఇరవై కోట్ల రూపాయలు నెల నెల కట్టాలంటే మాటలు కాదు. అది కూడా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు అంత స్ట్రెస్ లెవెల్లో మీరు బిజినెస్ చేయలేరు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక అంటూ అంటూనే ఆ నందగోపాల్ ఫోటో ఏమన్నా ఉందా వదినా అని చెప్పనగానే, ఫోటో ఉన్నా ఏం చేస్తాం కవిగారు, నందగోపాల్ చనిపోయాడు. ఇప్పుడు నందగోపాల్ని మనం ఎక్కడ వెతకలేము, ఏకంగా చనిపోయాడు కాబట్టి అప్పు మొత్తం కూడా మనమే తీర్చాలి అని చెప్పాను. కానీ లేదు వదినా, కవి అంతా నందగోపాల్ని ఎవరు చంపుతారు, ఖచ్చితంగా వెనకాల ఏదో జరుగుతుందని అర్థమవుతుంది వదినా అనగానే, అదే నేను కూడా ఆలోచించాను, కానీ ఎవరు ఎవరుంటారు అని చెప్పి వెనకాల చాలాసార్లు ఆలోచించాం అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కావ్య. ఇంతలోనే రాజ్ సెల్ ఫోన్లోంచి నందగోపాల్ ఫోటోని చూపించి కళ్యాణ్కి చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు నందగోపాల్. వీడు నాకు తెలుసు అన్నయ్య అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా ఒరే కళ్యాణ్ నీకెలా తెలుసు అనగానే, వీడు అనామిక వాళ్ళ చుట్టాలు, వాడు ఇక తాతయ్య వాళ్ళ ఫ్రెండ్ మనవడు అని చెప్పి ఇక నాకు తెలీదు, కానీ వీడు మాత్రం అనామికకి రిలేషన్ అవుతాడు. వీడు చాలా కంత్రిగాడు, డబ్బుతో ఎప్పుడు కూడా జల్సాలు చేసుకుంటూ తాగుకుంటూ తందనాలాడతాడు. అలాంటి వీడిని ఎప్పుడూ అనామిక సపోర్ట్ చేస్తూ ఉండేది. అనామికకి వీడికి చాలా దగ్గర రిలేషనే ఉందన్నయ్య అనగానే ఇక దెబ్బకి కావ్యకి అర్థమైపోతుంది నందగోపాల్కి ఎవరూ లేరు, ఇక వాళ్ళందరూ ఫారెన్లో ఉన్నారని, వాడు ఇక్కడే ఉంటున్నాడు అంటే ఎక్కడ షెల్టర్ ఉన్నాడా అని చెప్పి ఇంతకాలం ఆలోచించాను, ఇప్పుడు అర్థమైంది అనామిక దగ్గర వీడు ఉంటున్నాడనమాట అని చెప్పి అనగానే, ఆ రోజు ఫామ్ హౌస్లోకి వీడు అక్కడ దాక్కున్నాడన్న విషయం తెలిసింది కదండి, అది ఎవరిది, ఎవరి పేరు మీద ఉంది, అది ఎవరు నడిపిస్తున్నారని ఎంక్వైరీ చేశాను, అది అనామిక వాళ్ళదని విషయం తెలిసింది. కాకపోతే చిన్నత్తయ్య చెప్పే విషయాల వల్ల ఈ విషయం డైవర్ట్ అయిపోయింది అని చెప్పి కావ్య అంటుంది. ఇంతలోనే కావ్యకి కాల్ వస్తుంది. వన్ మినిట్ అని చెప్పి మాట్లాడగానే ఇక వెంటనే అవునా నిజమా, ఆ అడ్రస్ నాకు షేర్ చేయండి అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి కళావతి ఏ అడ్రస్ అనగానే, ఆ రోజు ఇక నందగోపాల్ని తుపాకీ పెట్టి షూట్ చేసి పారిపోయిన వ్యక్తి నెంబర్ ప్లేట్ని నేను మైండ్లో పెట్టుకున్నానండి. ఆ నెంబర్ ప్లేట్ అడ్రస్ ఎక్కడ ఉంటుందని చెప్పి నేను ఎంక్వైరీ పెట్టించాను. ఆ అడ్రస్ నాకు నా ఫ్రెండ్ ఇప్పుడు పంపిస్తానంది. అక్కడికి వెళ్తే వాడిని పట్టుకుంటే ఏదైనా క్లూ దొరకచ్చు, వాడిని పోలీసులకు అప్పచెప్తే వాడి ద్వారా విషయం వెనకాల ఎవరున్నారని తెలుసుకోవచ్చు అనగానే, అవునా ఎప్పుడెప్పుడు అడ్రస్ వస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉండగానే ఇంతలోనే వాట్సాప్ చేస్తుంది ఇక అడ్రస్ అయితే. ఆ అడ్రస్ పట్టుకొని కళ్యాణ్ కూడా నేను కూడా వస్తాను వదినా అనగానే పదండి కవి గారు అని చెప్పి కళ్యాణ్ అలాగే ఇక కావ్య రాజ్ ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తారు. ఇక ఒక నిర్మానుష్యమైన ప్లేస్లో ఇక ఆ అడ్రస్ ఉంటుంది. ఆ ఇంటికి వెళ్ళగానే ఆ ఇంట్లో ఆ తుపాకీతో కాల్చిన అతను ఇక లోపల ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. రే, నువ్వు లోకల్లో ఉంటే ఎవరైనా నిన్ను కలవచ్చు, కాబట్టి నువ్వు అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య ఇతనేనా కాదా, ఇతనే, ఖచ్చితంగా ఇతనే, హెల్మెట్ పెట్టుకొని కళ్ళు రెండు ఒక్కటే కవర్ చేసుకోకుండా ఉన్నాడు, వీడు ఖచ్చితంగా వాడే అని చెప్పి కావ్య కావ్య అనుకుంటూ ఉంటుంది. అనుకున్నట్టుగానే వాడు ఇక ఆ వ్యక్తే, ఏంటి మేడం మీరు చెప్పినట్టుగా మీరు కరెక్ట్ టైంలో షూట్ చేయమన్నట్టుగా గుండెకి కరెక్ట్గా షూట్ చేసి చంపాను, అలాంటప్పుడు మీరు నా అకౌంట్లో వేయాల్సిన డబ్బులు ఆ మాత్రం అమౌంటేనా? నేను కోరుకున్నట్టుగా నాకు ఎక్కువ అమౌంట్ ఇవ్వండి, దీని వెనకాల చాలా పెద్ద విషయమే ఉంది, వంద కోట్లకు సంబంధించిన విషయం. ఆ అతన్ని చంపేశాను అంటే రేపొద్దున్న వెతుక్కొని నా దగ్గరకు వచ్చి నన్ను జీవితాంతం జైల్లో వేసినా కూడా నాకు ఆశ్చర్యపోనవసరం లేదు. ఇంత పెద్ద రిస్క్ చేస్తే నాకు ఆఫ్టర్ ఆల్ ఒక కోటి రూపాయలే వేస్తారా? కాదు, నాకు ఖచ్చితంగా పది కోట్లు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పది కోట్ల రూపాయలే కదా, నేను తీసుకొని వచ్చిస్తాను, నువ్వు మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపో అనగానే నైట్ కల్లా నాకు కావాలి, అప్పుడే నేను ఇక్కడి నుంచి వేరే చోటకు వెళ్ళిపోతాను, అంతే తప్పించి మీరు ఇవ్వనంత వరకు ఇక్కడే ఉంటాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇక రాజ్కి అర్థమైపోతుంది, అసలు ఇంతకీ ఎవరా మేడం, ఏంటా కదా, రాత్రి వరకు వీడిని కంటికి రెప్పలాగా కాచుకొనే ఉండాలి అని చెప్పి ఇక పోలీస్ ఆఫీసర్కి ముందే రాజ్ కాల్ చేసి ఇక చుట్టుపక్కల అందరినీ కూడా ఎక్కడికక్కడ పెట్టించేస్తాడు రాజ్. కళ్యాణ్, కావ్య, ఇక రాజ్ మొత్తానికైతే ఎవరా లేడీ, అనామికనా లేదంటే అసలు ఎవరా అని చెప్పి అనుకుంటూ ఉండగానే కరెక్ట్గా రాత్రిపూట పన్నెండు గంటలకి సామంత్, అనామిక ఇద్దరు కూడా కారు దిగుతారు. ఇక ఆ వ్యక్తి దగ్గరని కలుస్తారు. పోలీసులు చుట్టూ చూస్తూ ఉండగానే వాడి దగ్గరికి వెళ్ళి సూట్ కేసులో డబ్బు ఇస్తూ, నువ్వు ఇక్కడి నుంచి ఈరోజే వెళ్ళిపోవాలి, ఎందుకంటే నిన్ను గనక ఎవరైనా చూసి నీ దగ్గరకు వస్తే మేమందరం దొరికిపోతాము, వాడిని ఆ నందగోపాల్ని చంపించింది మేమేనని తేలిపోతుంది, వాడి డబ్బంతా కూడా మా దగ్గరే ఉందన్న సంగతి కూడా ఈ విషయాలన్నీ కూడా నీకు తెలుసు, కాబట్టి నిన్ను ఎవరైనా గట్టిగా నిలదీస్తే చెప్పేస్తావు, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే డబ్బు ఇస్తే హ్యాపీగా వెళ్ళిపోతాను అని చెప్పి అంటాడు. డబ్బు ఇవ్వడం కాదు, ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపో అని చెప్పి సామంత్, అనామిక ఇద్దరు కూడా వాడిని చంపడానికి షూట్ ఇక గన్ను తీస్తారు. గన్ను తీసేసరికి దెబ్బకి షాక్ అయిపోతాడు ఆ వ్యక్తి. ఏంటి నన్ను చంపుతారా అనగానే, సారీ నిన్ను చంపాల్సిందే, నీకు అకౌంట్లో కోటి రూపాయలు సరిపోవన్నావు కదా, నువ్వు డబ్బు కోసం ఎంత గడ్డైనా తింటావని నాకు నిన్నే అర్థమైందిరా, అందుకే ఈరోజు నీకు పది కోట్లు ఇచ్చినా రేపటి రోజు నువ్వు మళ్ళా వచ్చి మమ్మల్నే బ్లాక్మెయిల్ చేస్తావు, అందుకే నీలాంటి వాడిని అడ్డు తప్పించుకోవాలి, ఆ నందగోపాల్ గాడినే లేపేసేదాన్ని నిన్నెందుకు లేపలేను అని చెప్పి తుపాకీ తీగానే ఇక ఒక్కసారిగా హ్యాండ్స్ అప్ అని చెప్పి వినపడుతుంది. ఏంటబ్బా అని చెప్పి వెనక తిరిగి చూస్తుంది అనామిక, సామంత్, పోలీసులు. ఇక ఒక్కసారిగా అద్దిరిపోతుంది అనామిక. ఏంటి ఇక్కడికి వచ్చి ఎవరికీ తెలియని టైంలో ఈ టైంలో వచ్చి సూట్ కేసులతో మనిషిని చంపాలని చూస్తున్న మానవ మృగాల్ని ఊరికినే వదిలిపెడతాం అనుకుంటున్నారా అని చెప్పి పోలీసులు అనగానే ఇక వెంటనే మెల్లగా పోలీస్ దగ్గర హ్యాండ్స్ అప్ చేసినట్టే చేసి పోలీస్ జీబులో నుంచి గనిని తీయబోతాడు సామంత్. అయితే సామంత్ తీసి వెంటనే మీ నా సంగతి మీకు తెలీదు, నన్ను చంపాలని చూస్తే మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి గన్ను తీసి ఇక రాజ్కి కావ్యకి గురి పెడతాడు, కళ్యాణ్ కూడా. ఇక వెంటనే పోలీసులు రేయ్ గన్ను దించు అనగానే అనామిక దించద్దు సామంత్, వీళ్ళని మనం వీళ్ళకి దొరకద్దు, మనం ఇక్కడి నుంచి సేఫ్టీగా బయటపడాలి అంటే వీళ్ళని గురి పెడుతూనే ఉండాలి అని చెప్పి అనామిక అంటూ ఉండగా ఎంతలోనే అప్పు వస్తుంది. వెనక నుంచి కరెక్ట్గా అనామిక నెత్తి మీద పెడుతుంది తుపాకీ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏయ్ అనామిక, నీ పాపం పండిందే, నీ గురించి అంతా ఎంక్వైరీ చేసే వస్తున్నా, నువ్వు ఇదంతా కూడా నడిపిస్తున్నావని మొత్తం నిజాలతో అందరికీ నిరూపించాలని చాలా సీక్రెట్గా ఫాలో అవడానికి నేను వచ్చాను హైదరాబాద్. ఈ విషయంలో నిజం ఎంత అబద్ధం ఎంత అని చెప్పి తెలుసుకోవడానికి ఈ టైం వరకు పట్టింది అనగానే అప్పు అని చెప్పి కావ్య అంటుంది. అవునక్క, ఈ కేసులో నిజానికి నువ్వు బావ ఎంత బాధపడుతున్నారో అంతా నాకు అర్థమైంది, కానీ ఈ విషయంలో నిజం ఎంత అబద్ధం ఎంత తెలుసుకోవడానికి నేను కూడా ఊరు వెళ్ళిపోతున్నానని చెప్పి కళ్యాణ్కి చెప్పి ఇదిగో వీడి అడ్రస్ పట్టుకోవడానికి ఇక్కడికి వచ్చాను, ఎంతలోనే దీని భాగోతమంతా బయటపడింది అని చెప్పి ఇక అప్పు అయితే యూనిఫామ్ వేసుకొని ఉంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఇక గన్ను దెబ్బకి దించేస్తాడు సామంత్. రెండు చేతులకి సంకెళ్ళు వేసి చంప పగల కొడతాడు పోలీస్ ఆఫీసర్ అయితే. రేయ్ నువ్వు మర్యాదగా జీబులో కూర్చో, నువ్వు దీనిలాంటి దాన్ని పక్కన పెట్టుకుని నీ లైఫ్ కూడా స్పాయిల్ చేసుకున్నావు కదరా అని చెప్పి పోలీసోడు అనగా పోలీస్ అతను అంటూ ఉంటాడు. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా అనామిక దగ్గరికి వెళ్తారు. చెళ్ళు మని చెంప పగల కొడుతుంది కావ్య. ఏయ్ నేను ఈరోజు చెప్తున్నా, నువ్వు ఎప్పటికీ బయటికి తిరిగి రాలేవు, శాశ్వతంగా జైల్లోనే చిప్పకూడు తినేలాగా చేస్తాను అనగానే అయ్యో అక్క నువ్వెందుకు దీనికి నేను సరిపోనా అని చెప్పి చెంప ఇంకో చెంప చెళ్ళు మన కొడుతుంది. చూడు అనామిక, నువ్వు ఒకప్పుడు కళ్యాణ్ని ప్రేమించావేమోనని నిజంగా నిజానికి నా ప్రేమని పక్కన పెట్టేసి నీ ప్రేమని ఎంకరేజ్ చేసి నీ పెళ్ళికి కూడా నేను వచ్చాను. కానీ నువ్వు నా జీవితం మీదే దెబ్బ కొట్టి చివరాఖరికి కళ్యాణ్ని నన్ను చాలా ఘోరంగా అవమానించావు. అయినా కూడా ఎప్పుడూ కూడా నిన్ను ఏ రోజు ఏమీ అనలేదు. చివరాఖరికి ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టి కోర్టు చుట్టూ ఇక పోలీస్ స్టేషన్ చుట్టూ పరువు మర్యాదంతా తీసావు. అయినా కూడా ఎవరూ ఏమీ అనలేదు. నిన్ను అలానే ఆడదానివని ఇంట్లో అందరూ కూడా నిన్ను వదిలేస్తే చివరాఖరికి ఇక్కడ చేరి మా కుటుంబాన్ని రోడ్డు మీదకి ఏడ్చాలనుకున్నా నీలాంటి దాన్ని ఏం చేయాలి అని చెప్పి రాజ్ చాలా గట్టిగా అరుస్తాడు. దెబ్బకి ఇక భయపడిపోతుంది అనామిక. చూస్తున్నారేంటి, దీన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల పడేసేయండి. దీని నోట్లో నుంచి డబ్బు ఎక్కడుందో చెప్పించే వరకు దీనికి థర్డ్ డిగ్రీ ఉపయోగించాలి అని చెప్పి అంటుంది అప్పు. అమ్మో నేను చెప్తాను, డబ్బు ఎక్కడుందో నేను చెప్తాను, నన్ను అరెస్ట్ చేయకండి అనగానే ముందు డబ్బు ఎక్కడుందో చెప్పవే, తర్వాత అరెస్ట్ వారెంట్ ఉంటుందో లేదో చెప్తాను అనగానే ఇక తన ఆఫీస్లోనే భద్రంగా ఉందని అక్కడ విషయాలన్నీ క్లియర్గా చెప్తుంది. పోలీసులందరూ కూడా డబ్బుని ఇక తన అక్కడ ఉన్న డబ్బుని మొత్తాన్ని కూడా తీసుకుంటారు. ఇక రాజ్ కావ్య గురించి బ్యాంకు వాళ్ళకి ఇక ఎలాంటిది కూడా లేకుండా డబ్బు మొత్తం బ్యాంకు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అనామికను తీసుకొని వెళ్ళి సెల్లో వేస్తుంది అప్పు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్ ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for.